అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
Hi friends, ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి chicken liver roast. Chicken liver రోస్ట్ని చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. నేను చెప్పినట్లు చేశారు అంటే మళ్ళీ మీరు ఎప్పుడు లివర్ తెచ్చుకున్నా కూడా ఇలానే చేస్తారు. మీకు నాన్ వెజ్ తినాలి అనిపించినప్పుడు చికెన్కి బదులుగా లివర్నే తెచ్చి చేసుకుంటారండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక తయారీలోకి వెళ్దాం రండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది హాఫ్ కిలో లివర్ తీసుకున్నాను. లివర్ని కొంచెం వెనిగర్, వాటర్ పోసి ఒకసారి బాగా కడగాలి. మళ్ళీ రెండవసారి కొంచెం పాలు పోసి కడగాలి. పాలు పోసి కడగడం వలన లివర్ నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా లివర్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కున్నాక మరీ చిన్న ముక్కలుగా కాకుండా అలాగని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా లివర్ అంతా కట్ చేసుకున్నాక ఇక మ్యారినేషన్ చేసుకుందాం. 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సగం చెక్క నిమ్మరసం పిండి, 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి లివర్ ముక్కలకంతా బాగా పట్టే రకంగా 2-3 నిమిషాల పాటు బాగా మసాజ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలపటం వలన ఉప్పు కారం అనేవి లివర్కి బాగా పట్టి మరింత రుచిగా వస్తుంది. ఇలా కలుపుకున్నటువంటి లివర్ని గంట పాటు పక్కన ఉంచుకోవాలి. మీకు అంత టైం లేదు అనుకుంటే కనీసం అరగంట పాటైనా ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. గంట తరువాత స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం 3 పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసి కాస్త వేగనివ్వాలి. మీకు ఇష్టమైతే ఉల్లిపాయని కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. పచ్చిమిర్చి కాస్త వేగాక 2 రెమ్మల కరివేపాకులు వేసి చిటపటలాడాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న లివర్ని వేసి వేయించుకోవాలి. చికెన్లో కంటే చికెన్ లివర్లోనే ప్రోటీన్ అధికంగా ఉంటుందండి. పిల్లలకి చికెన్ అరగదు అనుకున్న వాళ్ళు, వేడి చేస్తుంది అనుకున్న వాళ్ళు లివర్ని పెట్టచ్చు. లివర్లో నుండి వాటర్ ఊరుతుంది చూడండి, ఆ వాటర్తోనే లివర్ మొత్తం ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ 10 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. లివర్లో నుండి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఈ టైంలో 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 tea spoon jeera powder వేసి కలుపుకోవాలి. ఇంకా మీకు ఇష్టమైతే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. చివరగా 1 టీ స్పూన్ నెయ్యి వేసి కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, chicken liver roast ready.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.